ఆ మహానుభావుడు మూడో కన్ను ధరించుకున్నాడు. మూడో కన్ను ధరించుకొని ఈ మారమ్మ కల్లా మూడో కంటితా చూసినాడు రా. మూడో కంటితా చూసినాడు మహానుభావుడు ముక్కంటీశ్వరుడు ముల్లోకాలకు అందగాడు. ఈ మారమ్మను కాల్చి భస్మ చేసినాడు రా. కాల్చి భస్మ చేసింది మూడు కుప్పలు దోసినాడు. ఒక కుప్పలో సరస్వతి, ఒక కుప్పలో లక్ష్మీదేవి, ఒక కుప్పలో పార్వతీదేవి. వాళ్ళ ముగ్గురికి ముగ్గురు భార్యలు లేపుకొని భూలోకానికి బయలుదేరినాడు రా. ఎప్పుడు మూడో కన్ను ధరించుకున్నాడో ఈ మారమ్మ తల్లిని కాల్చి భస్మ చేసినాడు. మూడు కుప్పలు దోసి మూడు కుప్పల్లో సరస్వతిని, లక్ష్మీదేవిని, పార్వతీదేవిని వాళ్ళు సృష్టి చేసుకుని వాళ్ళ లోకానికి వాళ్ళు బయలుదేరినారంట. బయలుదేరింటే ఈ మహాతల్లిని కాల్చి భస్మం చేసినాడు కదా, బూడిద చేసినాడు కదా. ఆ బూడిదలో కూర్చొని మహాతల్లి మారమ్మ తల్లి ఓని ఓంకారించి ఆడుతా ఉందిరా. ఓని ఓంకారించి ఆడుతా ఉందిరా. అమ్మ రణవేరే అమ్మ భూలోక. అట్లా మహాతల్లి రణవేర గంగ ఓని ఓంకారించి ఏడిసింది. ఓంకారించి ఏడిస్తే ఆ ఈశ్వరుని రెండు గాళ్ళు ఒడిసి పట్టుకునింది. ఒడిసి పట్టుకొని ఆ లోకానికి వానికుండా, చూడా మగవాని చేతులు ఆడద మాసిపోయేదంటే ఎట్లాంటిదేమో, నిన్ను సృష్టి చేసి నాకు కొవ్వు వస్తావు, అహంకారం వస్తావు అనుకుంటే నీ మాటలకు నేను వెళ్ళిపోతునే, మగవాని చేతిలో నేను మోసపోతునే. చూడా నా వల్లే నా సర్వస్వమే నీవు అనుకుంటునే, నా వల్లే నేను మైమర్చిపోతునే అని మహాతల్లి బుడిదలో కూర్చొని ఓని ఓంకారించి బాధపడతా ఉందిరా.
మారమ్మ తల్లి
ఈశ్వరుని రెండు కాళ్ళు పట్టి ఒడిసి నిలేసి పట్టింది ఆ లోకానికి బానికుండా. ఏమి నా పరిస్థితి, నన్ను కాల్చి భస్మం చేసి వెళ్ళిపోతాండవు, నా పరిస్థితి ఏమి, నా బాధ ఏమి, నాకు పూజలు చేసేలేరు, పురస్కారాలు చేసేలేరు, ఆనందం చేసేలేరు, వైభాగం చేసేలేరు, ఒకదాని ఈ భూమిలోనే ఉండిపోతున్నా, నాకు యాప చీరలు కట్టేలేరు, యాప రైతులు దొరికేలేరు, బెయిలు పట్టేలేరు, బాణాలు పట్టేలేరు, నాకు ఎనుపోతులు కొట్టేలేరు, బాణగొర్రెలు కొట్టేలేరు, బల్లి పిల్లలు కొట్టేలేరు, ఇట్లా గొల్లు గోపురాలు కట్టించేలేరు, నాకు యాపాక పందిళ్ళు మామిడాకు తోరణాలు రంగరంగ వైభోగంగా మూడేళ్ళకోసారి కానీ రెండేళ్ళకోసారి కానీ నాకు జాతరలు చేసేలేరు, గంగ జాతరలు చేసేలేరు, నాకు తిరునాళ్ళు చేసేలేరు అని చెప్పానంటే ఈశ్వరుని రెండు గాళ్ళు పట్టుకుందిరా.
భూలోక మాత రెండు కాళ్ళు పట్టుకొని అప్పుడు ఏం చెప్తాంది మారమ్మ?
అవునా?
ఏమి పాపము చేసినానయ్యా ఓ ఈశ్వరా, ఎందుకింత నాకు బాధయ్యా జగదీశ్వరా, ఎందుకింత నాకు బాధయ్యా జగదీశ్వరా.
ఏమి పాపము చేసినానయ్యా జగదీశ్వరా, ఎందుకయ్యా ఇంత బాధరా జగదీశ్వరా, నాకు ఎందుకయ్యా ఇంత బాధరా జగదీశ్వరా.
ఏమి పాపము చేసినానయ్యా ఓ ఈశ్వరా, ఎందుకింత నాకు బాధయ్యా జగదీశ్వరా, ఎందుకింత నాకు బాధయ్యా జగదీశ్వరా.
అప్పుడు మహాతల్లి, ఎవరు నాకు ఆనందం వైభోగం చేసేవాళ్ళు, నన్ను బూడి చేసేస్తావని ఆ ఈశ్వరుని రెండు దారులు ఒడిసి పట్టుకుంటే ఆ ఈశ్వరుడు తల మీద చేయి పెట్టి ఓదార్చినాడంట. ఎవరు? ఈశ్వరుడు. ఎవరిని? మహాతల్లి మారమ్మని. ఓసే మారమ్మ, నీ పూజలకు పునస్కారాలకు లోటు లేదే, నీకు గుళ్ళు కట్టిస్తారు, గోపురాలు కట్టిస్తారంటే చూడా. అప్పుడు ఏం చెప్తున్నాడు మహానుభావుడు? ఓసే పల్లి లేదు, పట్నం లేదు కదా, మనము గంగమ్మ నువ్వు ముగ్గురు శ్రీమూర్తులు, త్రిమూర్తులు మేము, గంగమ్మ నువ్వే ఉండవు కదా. పల్లి లేదు, పట్నం లేదు, ఊరు లేదు, ఊగం లేదు, భూమి లేదు, ఆకాశం లేదు, పల్లి లేదు, పట్నం లేదు కదా. అట్లా టైంలో నీకు ఎవరు పూజలు చేస్తారు అంటే నేను ఇప్పుడు ఏమి చేయాలా అని గట్టిగా వాదించి అడుగుతాడు. అప్పుడు చెప్తాడంట ఈశ్వరుడు, ఒసే మారమ్మ చూడా, భూమి గాయించు, ఆకాశం గాయించు, పల్లి గాయించు, పట్నం గాయించు, ఊరు గాయించు, ఉగం గాయించు, నువ్వు ఆ ఊర్లో ఆడ మగ జాతిని సృష్టి చెయ్యి నువ్వు. ఆ ఊర్లో ఆడ మగ జాతిని సృష్టి చెయ్య, నీకుండే రాగిందంత పొగరు ఆడ మగ జాతికి విరజల్లు. అప్పుడు నీకు ఆ ఊర్లో ఈ పత్తికోట్లో ఆడోళ్ళు మగాళ్ళు పత్తికోట్ల మున్సికాకు రెడ్లు నీకు పూజలు చేస్తారు, పునస్కారాలు చేస్తారు, ఆనందం చేస్తారు, వైభోగం చేస్తారు. నీకు యాప చీరలు కడతారు, వాళ్ళు డీలు కొడతారు, బాణాలు కొడతారు, ఎనుపోతులు కొడతారు, బాణగూర్లు కొడతారు, బల్లి పిల్లలు కొడతారే. ఇట్లా గుళ్ళు గోపురాలు కట్టి రంగరంగ నీకు వైభోగం చేస్తారే పత్తి కోట్లానా. ఇంకా యారెట్లు యారెట్లు అందరూ కూడా నీకు ఇట్లా గుళ్ళు గోపురాలు కట్టి పగలు పగలు సంతోషం చేస్తారే నీకు అని చెప్పినంటే అప్పుడు ఈ మహాతల్లికి వరం ఇచ్చేసిందే ఓ లోకానికి వాళ్ళు చేరుకున్నారు రా. ఈ మహాతల్లికి వరం ఇచ్చేసి ఈశ్వరుడు వాళ్ళ లోకానికి వాళ్ళు ముగ్గురు ఒకరికి నూరు భార్యలు వాళ్ళ లోకానికి వాళ్ళు చేరుకుంది. ఈ మహాతల్లి ఆలోచన చేస్తాను. అమ్మా పిలిచిన పలికేవు తల్లి, పిలిచిన పలికేవు తల్లి, శిలగా ఉన్నావే మమ్మ, పిలిచిన పలికేవు తల్లి,
పిలిచిన పలికేవా తల్లి,
శిలగా
ఉన్నావే మమ్మ, పిలిచిన పలికేవా తల్లి.
అమ్మా మారమ్మ తల్లి, పిలిచే పలికే తల్లివి తల్లి, కోరిన కోరికలు తీర్చే తల్లివి తల్లి, ఆడే పాడే పాలలు బట్టి ఆడుతరావా పాడుతరావమ్మా, అమ్మా కన్నడవేరే గంగా. అప్పుడు మహాతల్లి అంటే వాళ్ళు సృష్టి చేసిందే గాని, వేదా సాధన సృష్టి చేసిందే గాని, వేదా సాధ నా పూజలు చేయలేదు, నా సేవలు చేయలేదు, నా కోరికలు తీర్చలేదు. అంటే మహాతల్లి సన్నా బన్నా రైతులు కోరుకోలేదురా. సన్నా బన్నా రైతులు కోరుకోగా ఎవరు కోరుకుంటాంది? ఈ మహాతల్లి గారి గంగమ్మ గారికి రెడ్లంటే బలి ఇష్టమా, వరుస కాపు రెడ్లంటే బలి ఇష్టమా, ఒకనాటి రెడ్లంటే బలి ఇష్టమా, ఎల్లమ్మ రెడ్లంటే బలి ఇష్టమా, ఎల్లమ్మ కాపులంటే బలి ఇష్టమా, ఈ మహాతల్లికి రెడ్లంటే బలి ఇష్టమురా. వాళ్ళు ఎన్ని బాధలు పెట్టినా, ఎన్ని నరకాలు పెట్టిన పూజలు చేయని నమస్కారాలు చేయమని వాళ్ళ ఇంట్లో పీటకం వేసుకొని కూర్చుంటారు రా. అట్లా సన్నాబన్నోళ్ళు మనం ఎట్లా బీదా సాధుల్లో ఎంత సేవలు చేసినా ఎంత ఆ మహాతల్లికి సంతోషం చేసినా కూడా సన్నాబన్నాళ్ళు కోరుకోలేదంట మహాతల్లి. 101 మంది కూడా సన్నాబన్నాళ్ళు కోరుకోకుండా ఎవరిని కోరుకుంటాంది? గోను కాటమ రెడ్లు కోరుకుంటా ఉండారురా. రెడ్లు కోరుకుంటా ఉంది. రెడ్డి మొగలిగిరి పట్టమేలే శివాల గంగిరెడ్డిరా. మొగలిగిరి పట్టమేలే శివాల గంగిరెడ్డి. అట్లా గంగిరెడ్లు రెడ్లు కోరుకుంటా ఉందిరా. గోని కాటమ రెడ్లు కోరుకుంటా ఉండారురా. అంటే వాళ్ళ తల్లి పేరు వచ్చింది గోనుమత్తమ్మ. గోనుమత్తమ్మకు 7 మంది కుమారులురా. గోనుమత్తమ్మకు 7 మంది కుమారులు. 7 మంది కుమారులు ఎవరంటే ముత్తుమిరెడ్డి, సత్తుమిరెడ్డి, తంగేలు మాసిరెడ్డి, రఘువీర బొమ్మిరెడ్డి. అందరికన్నా పెద్దోడురా. ఆ గోని కాటమారెడ్డి. ఆ గోని కాటమరెడ్డి అంటే ఎట్లున్నాడు? చింతమాన పొడవంత లావు, తాటి మానవంత పొడవు, చింతమానములంత లావురా. చింతమాన మొదలంత లావు, తాటి మాన పొడవంత పొడవు, రెట్లావు రెట్లావు మీసాలు, మీసాల మీద నిమ్మకాయలు నిలబెడతాడురా. ఆ గోనికాటం రెడ్డికి 16 వస్త్రము టువాలు తెచ్చి రుమాలు కడితే ఒక పక్క కందితే ఒక పక్కకు సాలదరా. అటువంటి గోనికాటం రెడ్లు సృష్టి చేసిందిరా. వాళ్ళకు సృష్టి చేసిందే కానీ మారమ్మ తల్లి వాళ్ళకి కలిమేలా బలిమేలా సంతానమేలా సౌభాగ్యమేలా. ఏయ్ నారు మల్తాళ్ళు బంత పుట్టగోసులు, నెయ్యి తింటే రావటాలు పుస్తా, రావటాలు తింటే నెయ్యి పుస్తా. నారు మల్తాళ్ళు బంత పుట్టగోసులు, పుట్టలేదు గోసి లేదు, తినేదానికి తిండి లేదురా. నెయ్యి తింటే రావటాలు పుస్తా.